తెలంగాణకు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడం, తద్వారా రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తాము దావోస్ పర్యటనలో సాధించిన భారీ పెట్టుబడులను చూసి అభినందించాల్సింది పోయి కొందరు అక్కసు వెళ్లగలుగుతున్నారని దుయ్యబట్టారు. సచివాలయంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, జూపల్లి కృష్ణారావు తదితరులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విలేకరుల సమావేశంలో సింగపూర్, దావోస్ పర్యటనల వివరాలను వెల్లడించారు. కోవిడ్ తర్వాత అమెరికా, దక్షిణ కొరియా వంటి దేశాలు ప్రత్యామ్నాయంగా చైనా ప్లస్ వన్ దేశం కోసం వెతుకుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచ పెట్టుబడులకు ప్రత్యామ్నాయం తెలంగాణ అని చెబుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సరళీకృత పారిశ్రామిక విధానాలను ప్రపంచ ఆర్థిక వేదికపై ప్రచారం చేసుకుని విశ్వాసం చూరగొన్నాం. అన్ని పరిశీలించిన తర్వాతే దిగ్గజ కంపెనీలు పెట్టుబడులకు ముందుకొచ్చాయి. సింగపూర్, దావోస్ పర్యటనల ద్వారా తెలంగాణలో ఒక లక్ష ఎనభై రెండు వేల తొమ్మిది వందల యాభై కోట్ల పెట్టుబడులను సాధించగలిగాం.
వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుంచి దాదాపుగా ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఆకర్షించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద విశ్వాసం, నమ్మకంతో ఇక్కడ పెట్టుబడులు పెట్టడం ద్వారా వాళ్ళ వ్యాపార విస్తరణనే కాకుండా తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ముందుకొచ్చినందుకు ఆయా సంస్థల యజమానులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు పూర్తిగా వస్తున్న సందర్భంలో మా ప్రభుత్వం సాధించిన విజయాలలో ఈ విజయం అత్యంత కీలకమైన విజయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, హైదరాబాద్ నగరంలో పెట్టుబడుల మీద అపోహలు, అనుమానాలు సృష్టిస్తూ వాళ్ళ వాళ్ళ అనుచరులతో లేదా వాళ్ళ దగ్గర ఉన్న అక్రమ నిధులతో విష ప్రచారం చేయడం ద్వారా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మూలాలను దెబ్బతీయాలని కొంతమంది కుట్రలు చేస్తుంటే, ఈ కుట్రలను తిప్పికొట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నదని ప్రపంచ దిగ్గజాల యజమానులు, ప్రపంచ దిగ్గజాలైన కంపెనీలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి ఈ పెట్టుబడుల ద్వారా వేలాది ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి ముందుకు వచ్చినారు. కుట్రలను, కుతంత్రాలను అన్నిటిని కూడా పటాపంచలైన ఈరోజు ఈరోజు మా ప్రభుత్వం మీద వారు వ్యక్తపరిచిన విశ్వాసం, నమ్మకం ఈనాటిది కాదు. ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, కొనసాగించిన విధి విధానాలు, ఈ విధి విధానాలకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు గారు సరళీకృత విధానాలని దేశంలో ప్రవేశపెట్టడం ద్వారా అభివృద్ధి వేగవంతంగా జరగాలి, ఈ దేశం సంపన్న దేశంగా మారాలి అని పివి నరసింహారావు గారు ప్రవేశపెట్టిన సరళీకృత విధానాలను తిరిగి మన్మోహన్ సింగ్ గారు వాటిని వేగంగా కొనసాగించడము, ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా పెట్టుబడులకు రక్షణ కల్పించడం, పెట్టుబడులను ప్రోత్సహించడం అనే విధానం నుంచి ఏ రోజు కాంగ్రెస్ పార్టీ పక్కకు జరగలేదు. అందుకే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఈ దేశంలో